Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఈవినింగ్ టైంలో ఇంటికి రాగానే వర్క్ ఎలా చేసుకుంటాను ఏంటనేది మీకు షేర్ చేస్తున్నాను అనమాట. మా వాళ్ళందరూ కూడా రెడీగా కూర్చున్నారు. ఏం చేస్తున్నాము ఏంటనేది చూడండి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకైతే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి చూపించాను కదండి, ఆ టైంకి అయితే మేము ఇంట్లో వంట అయితే చేసుకుంటున్నామండి. అలాగే ఏం వంట చేసామనేది కూడా చూడండి. ఇప్పుడైతే కుక్కర్లో రైస్ అయితే కడిగి పెట్టేస్తాను అనమాట. కుక్కర్లో పెడితే పొలుగ్గా వస్తుందండి. అలాగే ఆ ఎక్కువ కుక్కర్లో అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా నార్మల్గా వండుకుంటే మాకైతే అలవాటు అయిపోయింది కాబట్టి తినాలనిపించింది. ఇప్పుడు అలాగే కవర్లు అయితే ఇంకా ఇవి కూడా తీసుకొచ్చారండి. ఇంకా మా మరిదిను హస్బెండ్ ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నారు. ఈలోపు నేను బియ్యం అయితే నానబెట్టేస్తున్నానండి.
ప్యాంట్ వేసుకుని అన్నవా?
ఈలోపు నానితే కొంచెం ఇంకా పొడి పొడిగా ఆడుతుందని చెప్పి ఇలా రైస్ని అయితే కడిగి పెట్టేస్తూ ఉన్నాను అనమాట.
చేయాలి.
మీరు కూడా పనులు ఎలా చేస్తారో అనేది కామెంట్ అయితే చేయండి. మేము night టైం అయితే ఇలా చేసుకుంటున్నామండి.
ఫోన్ లేకుండా నువ్వు
చా చాలా మందికి night టైం వర్క్ ఎక్కువ ఉండదు. కాకపోతే ఏంటంటే మాకు కొంచెం బిజీగా ఉండటం వల్ల night టైం కూడా అయితే కొద్దిగా వర్క్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టేశానండి. అలాగే నానబెడతాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటాం కదా, అట్లాగే నార్మల్గానే మేము కూడా అలాగే వాటర్ పోసాము. ఇదైతే రీసెంట్గా బుక్ చేసాం కదండి అదనమాట. దానిలో అయితే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నారు ఇద్దరు కూడా, బ్రదర్స్ ఇద్దరు కూడా ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నాకు హెల్ప్ చేస్తున్నారండి, ఎందుకంటే త్వరగా వంట అవుతుందని చెప్పి ఇక్కడ ఇద్దరు కూడా హెల్ప్ అయితే చేస్తున్నారండి. చేస్తూ చేస్తూ మధ్యలో అయితే ఏడుస్తూ ఉన్నారనమాట. ఇక్కడ రైస్ అయితే కడిగాను కదండి, ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. రైస్ అయ్యేలోపు మనం ఆనియన్స్ కట్ చేస్తూ కర్రీ కూడా ప్రిపేర్ చేసేయచ్చు అని చెప్పి ఇక్కడ రైస్ని అయితే వండుతున్నాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే ఇలా కట్ అయితే వచ్చాయన్నమాట. బాగానే ఉందండి, ఈజీగానే. కాకపోతే అంటే ముక్కలు కట్ చేసి అయితే పెట్టాలి దీంట్లో, అప్పుడైతే కట్ అవుతాయి అనమాట. ఇక్కడ మా పిల్లలు కూడా హోంవర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ హోంవర్క్ చేశారా అని అడుగుతున్నాను.
మర్చిపోదాం అనమాట.
మా మరిది అయితే ఏడుస్తూ ఉన్నాడండి, ఇంకా మా చెల్లి కోసం ఏడుస్తున్నాడని చెప్పి నేను అంటూ ఉన్నాను.
శ్రావణి, నువ్వు లేకపోతే చూడు బాబీ ఎంత బాధపడుతున్నాడు అసలు, మామూలుగా కాదు, బీభత్సంగా బాధపడుతున్నాడు నిన్ను మిస్ అవుతున్నట్టు.
ఇక్కడ
అబ్బబ్బబ్బబ్బా.
ఏ నీదే నీకు రావట్లేదు కదా, ఇందాక ఇందాక వచ్చినాయి, ఇప్పుడు రావట్లేదుగా, అయిపోయింది పొగరు.
ఇంకిపోయినాయి, ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా ఇంకిపోయినాయి అసలు. అబ్బాబ్బా,
కళ్ళు చాలా క్లీన్ అవుతాయి.
ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు.
అసలు మాకు మేము ఏడిస్తే మీకు అంత ఆనందం.
ఇక్కడైతే ఆనియన్స్ అయితే కటింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు కర్రీ అయితే చేసేస్తున్నానండి. ముందుగా అయితే కళాయి పెట్టేశాను. ఒక పక్క ఏమో రైస్ అయితే ఉడుకుతూ ఉంది, ఇంకో ఇంకో పక్క అయితే ఇంకో స్టవ్ మీద అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆనియన్స్ కట్ చేయమంటే రెండు రోజులు సరిపడా కట్ చేశారండి ఇద్దరు కలిపి. అన్ని ఆనియన్స్ అయితే నేను వేయను. అలాగే వస్తూ వస్తూ ఇది కూడా తీసుకొచ్చారండి. ఏంటి అనేది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈలోపు ఆనియన్స్ అయితే వేగుతూ ఉన్నాయన్నమాట. బాగా మగ్గాలి కాబట్టి ఇక్కడ సిమ్లో పెట్టి మగ్గిస్తూ ఉన్నాను. ఈలోపు రైస్ కూడా విజిల్స్ వచ్చేసాయి కుక్కర్ కూడా వస్తాయి అనమాట.
ఆ,
కొన్ని విజిల్స్ వస్తే బాగుంటుంది, ఎక్కువ రాకూడదు అనమాట. ఎక్కువ వస్తే విజిల్స్ మాడిపోతుంది అన్నం. ఈలోపు మా వాళ్ళు వస్తూ వస్తూ ఏం తెచ్చారు అనేది కూడా చూపిస్తున్నానండి. చికెన్ పకోడీ తెచ్చారనమాట. ఆ పకోడీని ఓపెన్ చేసి తింటూ ఉన్నామండి.
రా బాన్వీరా.
ఇక్కడ నేను మా పిల్లలు తింటూ ఉన్నాం. పకోడీ కూడా చాలా బాగా చేశారనమాట, చాలా టేస్ట్గా ఉంది. నార్మల్గా మనకి చికెన్ బండ్లు అవన్నీ పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, అక్కడే తీసుకొచ్చారండి పకోడీ.
చేసి దెయ్యం పిల్లలా ఉంది పిల్ల.
మా పిల్లలిద్దరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో అనేది చెప్తూ ఉన్నారు.
బాగుందా?
ఇక్కడ చిన్న పాప అనమాట, చాలా బాగుందని చెప్తుంది.
మరా బాన్వి, నువ్వు కూడా రా.
తను చికెన్ ఒకటే తింటుంది, ఇంక వేరే ఏది తినదనమాట. కానీ నేను కూడా టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చికెన్ పకోడీ అంటే మామూలుగా ఉండదండి, ఇక సూపర్ సూపర్గా అయితే ఉంటుంది.
చిక్కపప్పు.
మాట్లాడేసి చేస్తావా లేకపోతే
ఇప్పుడు నేనమ్మా.
నాకైతే చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం అండి.
ఒకటి వండుతావా?
మీకు కూడా ఎవరికైనా చికెన్ పకోడీ ఇష్టమైతే ఒకసారి కామెంట్ అయితే చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ కూడా చేయట్లేదు.
ఒకటికి రెండు ఉన్నాడుగా, ఒకటి ఒకటి ఒకటో రెండు
కామెంట్ కూడా చేయండి. చేస్తేనే కదా మీరు మీకు ఏమి కావాలి ఏంటి అనేది నాకు కూడా అర్థమవుతుంది. మీరు కూడా కామెంట్ అయితే చేయండి తప్పకుండా.
అది చికెన్ అయినా ఉంది.
మా పిల్లలు ఇద్దరు కూడా టేస్ట్ చేసి సూపర్గా ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు అనమాట. ఇప్పుడు ఇంకొక ఆవిడ చెప్తూ ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పి చెప్తూ ఉందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా తింటుంది.
ఈ లోపు అయితే మనకి వంట కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట.
తింటూ
ఇప్పుడు విజిల్ కూడా తీసేసి రైస్ అయితే పెట్టేసుకుందాం. మరి ఓపెన్ చేశాను, అదిగోండి అలా పొలుగ్గా వస్తుంది అనమాట. నానబెట్టుకుని మనం కుక్కర్లో వండుకుంటే అలా పొలుగ్గా అయితే వస్తుంది. ఇప్పుడు టైం చూసారు కదండి, పావుకు పన్నెండు అయిపోయింది అనమాట. అర్ధరాత్రి మధ్యలో దరువు అన్నట్టు మేము ఈ టైంలో అయితే భోజనం చేస్తున్నాం. ఈ టైంలో తినకూడదు, కాకపోతే ఏం చేస్తామండి, మనం బిజీ వర్క్ వల్ల ఈ టైంకి తినాల్సి వస్తుంది. అంటే రోజు తినము, అప్పుడప్పుడు ఇలా లేట్ అవుతూ ఉంటుంది అనమాట. నేను ఎగ్ పరోటా అయితే చేసేసానండి. ఇంకా ఎగ్స్ తీసుకొచ్చారు కదా, ఆనియన్స్ కట్ చేశారు కదా, వాటితో అయితే ఈజీగా తక్కువ టైంలో అయిపోతుందని చెప్పి ఇలా ఎగ్ పరోటా అయితే చేశాను. అన్నం కూడా బాగుంది కదండి, పొడి పొడిలాడుతూ కూడా అలా వస్తుంది అనమాట. కుక్కర్లో నానబెట్టుకుని వండుకుంటే, మామూలుగా అయితే రైస్ వండుకున్న కంటే ఇట్లా కుక్కర్లో వండుకుంటే చాలా బాగుంటుంది. అలాగే అన్నం కూడా త్వరగా పాడవదండి. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తున్నాము. night డిన్నర్ టైంలో పన్నెండింటికి అనమాట. ఇంకొక పావు గంట అయితే మార్నింగ్ అయిపోతుంది. ఆ టైంలో అయితే చేస్తున్నాము. ఈరోజు బాగా లేట్ అయిపోయిందండి. ఈ వీడియో ఎలా ఉందనేది చెప్పండి తప్పకుండా. వీడియో నచ్చితే మాత్రం.
లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకో.